అతి పెద్ద కులం నా మాల కులం. నా మాల కులానికి సంబంధించిన మరి ఈ కులం ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారు. ప్రభుత్వం ఎన్ని అవరోధాలు సృష్టించినా, ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని చికాకులు పెట్టినా గానీ ఈ సభకు వచ్చినటువంటి జనాన్ని చూసి వాళ్ళు నిర్ఘాంతపోతున్నారు. ఇది మామూలు సభ కాదు, ఇది చాలా చరిత్రాత్మకమైన సభగా నేను వర్ణిస్తున్నాను. కాబట్టి సహోదరులారా, మనం మరో పోరాటానికి సిద్ధం కండి. ఇది మన యొక్క పోరాటాన్ని ఇంతటితో కాదు, ఇది ప్రారంభం మాత్రమే. ఇది ఆరంభం కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఇంకా చాలా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనమంతా నడుము కట్టుకోవాలి, మనమంతా పోరాడాలి. ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణ విధానానికి స్వస్తి పలకాలి.